Hi, welcome to master bannu kitchen. ఈ ఎండాకాలంలో కూడా చల్లగా ఉండేలా చల్లదనాన్ని ఇచ్చే మజ్జిగకి ఓ స్పెషల్గా పౌడర్ చేశాను నేను. ఈ పౌడర్ అయితే గ్యాస్ట్రిక్కి, వెయిట్ లాస్కి మీకు చాలా సహాయపడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగో స్టార్ట్ చేద్దాం రండి. ఈ పౌడర్కి సొంటి ఒక 8 గ్రాములు సొంటి కావాలి. సొంటిని చక్కగా మెత్తగా దంచుకోండి. మనం జున్నులోని టీలోని మాత్రమే సొంటిని వాడతాం, కానీ ఇప్పుడు మజ్జిగ పౌడర్లో సొంటి కూడా వేస్తాను చూడండి. కావాల్సినవి జీలకర్ర, ధనియాలు, వాము, మిరియాలు, కరివేపాకు, ఉప్పు. ఇవన్నీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మజ్జిగ పౌడరు తయారు చేసే విధానం: కరివేపాకుని ముందుగా శుభ్రం చేసుకొని తడంతా ఆరిపోయేలా ఆరబెట్టుకోవాలండి. ఎక్కడ తడన్నది ఉండకూడదు కరివేపాకుకి. మనం ఈ పౌడర్ని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు గాలి తగలని కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద కరివేపాకు వేయిందాం. ఫస్ట్ కరివేపాకు తడి ఉండకూడదండి, చక్కగా కడిగేసి ఆరబెట్టుకోవాలి బాగా. అలా అయితేనే పౌడర్ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్న పాడవకుండా ఉంటుంది. ఇలా కరివేపాకు వేయించుకొని బాగా వాడిపోయేదాకా వేయించాలి. ఇప్పుడు ఈ కరివేపాకు వాడిన తర్వాత పక్కకు తీసుకొని జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర చక్కగా బద్దలయ్యే వరకు వేయించాలండి. జీలకర్ర వేగిన తర్వాత ఒక మంచి స్మెల్ వస్తుంది అండ్ జీలకర్ర బద్దలు కూడా అవుతుంది. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు వేసి ఇవి బాగా వేగనివ్వాలి. తర్వాత వాము కూడా వేసేసుకుందాం.
సొంటి పౌడర్ వేయాలండి. ఇవి మూడు కాస్త వేగిన తర్వాత సొంటి పౌడర్ వేయాలి. మిరియాలు, సొంటి పౌడర్ తర్వాత మిరియాలు వేసుకోవాలి. ఇవైతే చాలా చక్కగా వేయించుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్ని మిరియాలు ఉప్పు వేయాలండి. కనీసం ఇది ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు వేగుతూనే ఉండాలి. అంటే 5 నిమిషాలు దాటిన తర్వాత వరకు వేగుతూ ఉండాలి. 8 నిమిషాల వరకు వేగుతాయి మ్యాక్సిమం. అప్పుడు దీని స్మెల్ అన్నది బాగుంటుంది. దీన్ని లాస్ట్లో కాస్త ఇంగువ, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు లేదు. అసలు బోల్డ్ అన్ని డ్రింక్స్ యాడ్స్ ఇస్తారు కానండి, ఇలాంటి మజ్జిగకి ఎవరైనా యాడ్ ఇస్తే మన దేశంలో మెడికల్ ఖర్చు సగం తగ్గుద్ది తెలుసా. దీంతో ఈ మజ్జిగతో గ్యాస్ట్రిక్ తగ్గుద్ది అండ్ వెయిట్ లాస్ కూడా అవుతాం. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇప్పుడు ఆ మిక్సీ పౌడర్ పట్టేసి జల్లించేసుకొని మజ్జిగ కలుపుకుందాం. ఒక కప్పు పెరుగుకి 2 కప్పులు వాటర్ వేసుకొని 1 స్పూన్ పౌడర్ వేసుకొని, సాల్ట్ ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసాను కదండి, మీకు ఇంకా ఎక్కువ సాల్ట్ తినేవాళ్ళు ఉంటే సాల్ట్ వేసుకోండి, లేదంటే సాల్ట్ స్కిప్ చేయొచ్చు. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. చల్ల చల్లగా ఎంతో హాయిగా మనకి ఎంత పొట్ట హెవీగా ఉన్నా వెంటనే తేనుపులు వస్తున్నాయి ఇది తాగుతుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పౌడర్ 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరైతే ట్రై చేసేయండి. Please share and subscribe.